నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. గడిచిన ఇరవై ఐదేళ్లలో తెలంగాణ ఆత్మగౌరవం, ప్రయోజనాల విషయంలో రాజీలేని పోరాటం చేసిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, అధినేత కేసీఆర్ అని, ఏప్రిల్ ఇరవై ఏడున జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లను బుధవారం రోజున ఎల్కతుర్తి చింతలపల్లిలో మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ శాసనసభ్యులు వరదల సతీష్ కుమార్లు పరిశీలించారు.
రాష్ట్ర ఏర్పాటు కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటి నాడు గులాబీ జెండాను ఆవిష్కరించిండ్రు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడు అంటే ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖుకి ఇరవై ఐదు సంవత్సరాలు నిండుతాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రస్థానంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేపించి ఆ రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వాన ఈ రాష్ట్రాన్ని గొప్పగా అభివృద్ధి చేసి దేశంలో మిగతా రాష్ట్రాలతో పోటీపడి ముందుకెళ్తున్న సందర్భంలో ఈ వార్షికోత్సవ సభలు జరుగుతున్న ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన మా పార్టీ రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిర్భవించినటువంటి తొలి రోజుల్లో ఆనాటి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఇది రాజకీయ పబ్బం కోసం పెట్టేటువంటి పార్టీ, ఇది మూడు నాళ్ల ముచ్చట, ఈ పార్టీ కొసెల్లది, ప్రజలారా నాయకులారా ఈ పార్టీని ఆదరించకండి, ఇది స్వార్థంతో పెట్టినటువంటి పార్టీ అని చెప్పి మా పైన అభాండాలు వేసిండ్రు ఆనాడు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్, కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ. వాటన్నిటినీ ఎదుర్కొంటూ ఒక ఉద్యమ నేపథ్యాన్ని తెలంగాణ ప్రజల నాయకత్వాన ముందుకెళ్ళి దేశంలో ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టించి జాతీయ పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, మిగతా పార్టీలు ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది గులాబీ జెండా. కాబట్టి ఇరవై సంవత్సరాల వార్షికోత్సవాన్ని చాలా గొప్పగా తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారు. మరి ఎల్కతుర్తి మండల కేంద్రం నిన్నటి వరకు కరీంనగర్ జిల్లా, నేటి హన్మకొండ జిల్లా, ఉద్యమ జిల్లాలు ఇవి రెండు. మరి ఎల్కతుర్తి మండల కేంద్రంలో దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమి స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చి ఇంకా వరి నాట్లు వేసి కోతలకు దగ్గరకు వచ్చినాయి. పత్తి చేన్లు మరి ఏరిన తర్వాత వాటన్నిటిని పీకేసి భూమి యజమానులే ఈరోజు మా మహిళా సోదరిమణులు ఉన్నారు, అక్కడ మా అన్నలు ఉన్నారు. వాళ్ళు కష్టపడి ఈ నేలను చదును చేసి మాకు అప్పచెప్తున్నారు. అంటే తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజల విశ్వాసం మా పట్ల ఎట్లుందో ఇది ఒకటే ఉదాహరణ. అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పది గుంటలో, ఇరవై గుంటలో, ఎకరమో, రెండు ఎకరాలు ఉన్నటువంటి భూమి యజమానులు వాళ్ళు. వాళ్ళకు తోడుగా కొంతమంది మిగతా వాళ్ళు కూడా వచ్చారు, కానీ భూమి యజమానులు కూడా వచ్చి పనిచేసి మాకు అప్పచెప్తున్నారు. మరి ఇక్కడ శాసనసభ్యులుగా పది సంవత్సరాలు పనిచేసినటువంటి మా మిత్రులు సతీష్ గారి నాయకత్వాన, మా మండల పార్టీ ఎల్కతుర్తి మండల పార్టీ నాయకత్వాన ఇవాళ ఈ బహిరంగ సభ చాలా గొప్ప బహిరంగ సభగా తెలంగాణ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో ఈ సభ జరగబోతున్నది. జై తెలంగాణ.